హలో అందరికీ, welcome back to my channel Bhavani's world. ఈరోజు వీడియోలో నేను బొంబాయి రవ్వ అంటే సుజీ రవ్వతో పాపడాలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, సింపుల్గా టూ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా చేసేయచ్చు. జనరల్గా రవ్వ పాపడాలు అంటే రవ్వ రవ్వ ఉంటేనే టేస్టీగా ఉంటాయి. చాలామంది మిక్సీ పట్టి చేస్తున్నారు, అలా చేస్తే బాగోదు, నాకైతే నచ్చదు. నాకు ఇలా రవ్వ పాపడాలంటే రవ్వ రవ్వ ఉంటేనే టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక కప్ రవ్వని మెజర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్ రవ్వకి ఎయిట్ కప్స్ వాటర్ యాడ్ చేయాలి. సెవెన్ కప్స్ సిక్స్ కప్స్ అలా తక్కువ యాడ్ చేయకూడదు, ఎందుకంటే ఎయిట్ కప్స్ అయితేనే రవ్వ అనేది బాగా కుక్ అవుతుంది. అలాగే పెట్టేటప్పుడు మనకు కొద్దిగా లిక్విడ్ లిక్విడ్గా ఉంటుంది, గట్టిపడదు, గట్టిపడకుండా బాగా వస్తుంది. అదే పాపడాలు అయితే. లేదు వడియాలు పెట్టాలనుకుంటే మీరు సిక్స్ are seven cups తీసుకోవచ్చు. ఈ వాటర్ బాయిల్ అయ్యే లోపల రెండు రెండు స్పూన్ల జీలకర్ర, ఒక స్పూన్ వాముని తీసుకున్నాను. తర్వాత వాటర్ వాటర్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఈ జీలకర్ర మరియు వాముని ఇందులో వేసి కాసేపు మరిగించుకోవాలి. ఇలా వాటర్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ అనేది రుచికి సరిపడా మీరు చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న వన్ కప్ సుజీ రవ్వని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పక్కనే ఉంటూ బాగా కలుపుకోవాలి, పక్కకి వెళ్ళకూడదు, లేదంటే చిక్కపడుతుంది, లేదంటే మాడిపోతుంది. పక్కనే ఉండి ఇలా కలుపుతూ కాస్త చిక్కపడ్డాక రవ్వ బాగా కుక్ అయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ లూజ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి కాటన్ క్లాత్ని తీసుకోవాలి. కాటన్ క్లాత్ని ఒక పది నిమిషాలు వాటర్లో కాసేపు నానబెట్టాలి. తర్వాత పిండేసి కాస్త తడిగా ఉన్నప్పుడే వడియాలు పెట్టేసుకోవాలి. పూర్తిగా ఆరిన తర్వాత పెడితే వడియాలు సరిగ్గా రావన్నమాట. ఇలా తడి తడిగా ఉన్నప్పుడే మనం వడియాలన్నీ పెట్టేసుకొని కొన్ని దీనిపైన పెట్టాను, ఇంకా రిమైనింగ్ వాటిని ఒక టూ కవర్స్ తీసుకొని కవర్స్ పైన కూడా పెట్టాను. మా బాల్కనీలోనే పెట్టాను. ఒక టూ అవర్స్ ఎండ వస్తుంది. ఆ తర్వాత నీడలోనే ఇవన్నీ ఆరిపోయాయి. సాయంత్రం వరకు ఇలా అయ్యాయి అన్నమాట. కొన్ని బాగానే ఆరిపోయాయి, కొన్ని ఏమో తడి తడిగా ఉన్నాయి. చూడండి, ఇదేమో బాగానే ఆరింది, ఇదేమో ఇలా తడి తడిగా ఉంది. వీటన్నింటిని కూడా ఇలా కవర్స్ పై నుంచి తీసేసి ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు క్లాత్ పైన వేసిన వాటిని తీయగానే రావు. అవి రావడానికి బ్యాక్ సైడ్ వాటర్ చల్లాలి. వాటర్ చల్లి ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి. వదిలేసిన తర్వాత తీస్తే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అయినా కూడా రాలేదు అంటే క్లాత్ని కొద్దిగా ఇలా లాగితే వస్తాయన్నమాట. కొద్ది కొద్దిగా ఇలా లాగుతూ తీసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో.
కానీ కాస్త తడిగానే ఉంటాయి, ఎందుకంటే వాటర్ చల్లాం కదా, పూర్తిగా ఆరవన్నమాట. మార్నింగ్ పెట్టాను, ఈవినింగ్ వరకు ఇలా వచ్చాయి. ఇవన్నీ కూడా తీసేసి ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. వీటన్నింటినీ కూడా ఇలా కలెక్ట్ చేసుకొని కవర్ పైన పెట్టేసి నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టేశాను. మార్నింగ్ వరకు ఇలా బాగా ఆరిపోయాయి. కానీ అప్పుడే మనం వేయించుకోకూడదు, ఒక వన్ డే అలాగే వదిలేయాలి, బాగా ఆరిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా బాగా ఆరిన తర్వాత వీటన్నింటిని వేరొక బౌల్లోకి తీసుకొని మనం వన్ ఇయర్ వరకు స్టోరేజ్ స్టోర్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పాపడాలు వేసి ఇలా వేయిస్తే చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయి. టూ డేస్ ఆరబెడితే మనకి ఇలా ఈజీగా అయిపోతాయి అన్నమాట. కాస్త తడిగా ఉంటే ఎక్కువ పొంగవు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా చేతిలో పట్టి నలిపేస్తే ఇలా క్రిస్పీ క్రిస్పీగా అయిపోతున్నాయి అన్నమాట. సో వీడియో నచ్చితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ my channel.